హాయ్ అండి అందరికీ. ఈరోజైతే chukakura pachadi ఎలా చేయాలన్నది చూపిస్తాను. తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళు మాత్రమే చూడండి. ఎందుకంటే chukakura pachadi చేయడం తెలియదా అని కొందరు అనుకుంటారుగా. అంటే అందరికీ అన్నీ తెలియవు కదా, నాకు కూడా తెలియదు. నేను ఒకటేసారి తిన్నా, ఇది సెకండ్ టైం. ఎప్పుడో పెళ్ళి కాకముందు తిన్నా, మళ్ళీ ఇది సెకండ్ టైం అనమాట. రోట్లో రుబ్బి చేస్తున్నాను. రోజు ఒక ఫుల్ వీడియో పెట్టచ్చు కానీ అవ్వట్లేదు. ఇది చూద్దాం రండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో దొడ్డుప్పు వేసుకోండి. ఆకుకూరలు మాత్రం ఉప్పు నీళ్ళలో గల కడగకుండా మాత్రం వండుకోకండి. ఎందుకంటే పదే పదే చెప్తాను నేను, నాకు అది పేరు చేస్తే తెలుస్తుంది అనమాట. దానికి కెమికల్స్ బాగా కొడతారు. అందుకని ఆకుకూరలు ఖచ్చితంగా ఉప్పు నీళ్ళలో కడుక్కోవాల్సిందే. అట్లా ఒక గంట సేపు నానబెట్టేసి తర్వాత మళ్ళీ మంచి నీళ్ళల్లో వేసి ఒక 2-3 సార్లు కడిగి, అసలే వర్షాకాలం కదా, ఆకులకు మస్తు ఘోరంగా పట్టి ఉంటుంది, కడుక్కొని నీట్గా కట్ చేసుకోవాలి. కాడలు మాత్రం తీసేయకండి, ఎందుకంటే ఏ ఆకుకూరలోనైనా కూడా కాడలతోటే ఫైబర్ అయినా ఏదైనా ఆకుకూరలతో వచ్చే బెనిఫిట్స్ అన్నీ అందులోనే ఉంటాయి. కొంచెం లైట్గా కట్ చేయండి, దొడ్డుగుంటే మిగతా ఉంచండి. మొత్తానికి ఆకుకూర కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి చూసేయండి ఇవన్నీ. అవి పోపుకు కావాల్సినవి 2 టమాటాలు కట్ చేసుకున్నాను. ఇవేమో ఇంకా పచ్చళ్ళలో రుబ్బుకోవడానికి అంటే పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయ అవి నార్మల్గా కావాల్సిందే. ఏ పచ్చళ్ళకైనా సేమ్ ఉంటుంది, కాకపోతే చూపిస్తున్నాను చూడండి, నచ్చితేనే చూడండి. ఇంకా బాండి పెట్టేసి, బాండి అంటే నేను బాగా ఈ ఆంధ్రుల దగ్గర వంట చేసి చేసి అంటే అట్లా అనుకోకండి, విజయవాడ వాళ్ళ దగ్గర వంట చేసి చేసి మన సైడ్ అయితే ముకుడు అంటాం, వాళ్ళు బాండి అంటారు అనమాట. ఇంకా నాకు 10 years చేశాను కదా, నాకు కూడా బాండి బాండి అని అలవాటు అయింది. మా ఇంట్లో వాళ్ళు తిడుతున్నారు బాండి ఏంది బాండి అని. ఇంకా నూనె పోసేసి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి వేసుకునేలోపు ఈ రోలు క్లీన్ చేసుకున్నాను, అవి వేగిపోయినాయి. ఇంకా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. మంచిగా వేగిన తర్వాత తీసి రోట్లో వేసేసుకొని ఇంకా మనం కట్ చేసుకున్న ఇది ఉంది కదా, అందులోకి తీసినాక ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లోనే ఈ ఆకుకూర వేసేసేయండి. కట్ చేసుకున్న ఆకుకూర వేసుకున్న తర్వాత ఆ 2 మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, దానిపైన అవి కూడా వేసేయండి. ఆ 2 టమాటా ముక్కలు, 2 టమాటాలు తీసుకున్నాయి అవి కూడా కట్ చేసి దానిపైన వేసేయండి. కొంచెం హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోండి. తర్వాత ఇదేంటంటే ఇది చుక్కకూర కదా, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, చిన్నగా పెట్టొద్దు, ఎందుకంటే చాలా టైం పడుతుంది. అందుకని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్లో హైలో పెట్టండి ఫ్లేమ్. హైలో పెడితే ఏంటంటే మంచిగా వాటర్ అంతా తొందర అయిపోతుంది. అది అయిపోయేలోపు ఇంకా మనం పచ్చిమిర్చిలా, ఎల్లిపాయ, జీలకర్ర, ఉప్పు రెండు వేసి ఇంకా కచ్చపిచ్చ, అంటే రోటి పచ్చడి అంటే మరీ మెత్తగా ఉంటే బాగోదు కాబట్టి కొంచెం కచ్చపిచ్చగా నూరుకోవాలి.
అట్లా సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి, మంచిగా అవుతుంది. సేమ్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకున్నామంటే మంచిగా వస్తుంది. ఇందులో కొంచెం జీలకర్ర వెల్లుల్లిపాయ వేసుకుంటే ఏ పచ్చడికైనా కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇంకా అది అయిపోయేలోపు చూసుకోండి ఎంత వాటర్ వచ్చేసిందో. ఆ వాటర్ అంతా పోయేదాకా ఉంచాలి. ఎక్కువ వాటర్ వస్తుంది, టమాటా కూడా వేసాం కదా, అసలు టమాటా అవసరం లేదు. చుక్కకూర అంటేనే పుల్లగా ఉంటుంది. కాకపోతే నేను టమాటాలు వేస్తే టేస్ట్ డిఫరెంట్గా మంచిగా ఉంటుంది కదా అని వేసాను నేను. అలా వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చేదాకా మంచిగా మగ్గనివ్వాలి. మగ్గనిస్తే మంచిగా అవుతుంది, అంత లడలడ కాకుండా మంచిగా. ఇది అయిపోయిన తర్వాత ఇంక మనం కచ్చపచ్చ దంచుకున్న అదే పచ్చిమిర్చి ఉన్నది కదా, అందులో వేసేసి నీట్గా కలిపి మామూలుగా మనం ఎట్లా రుబ్బుకుంటే ఏ పచ్చడైనా అంతే. ఇక నేనే వీడియో తీసుకోవాలి, నేనే రుబ్బుకోవాలంటే చూడండి అసలు అవనే అవ్వట్లేదు. ఓ పక్క ఫోన్ ఉంది, ఓ పక్క రుబ్బుతున్నాను. అందుకే వీడియోలు తీయకపోవడానికి కూడా కారణం అదే. ఆడ ఆర్డర్ వచ్చేటప్పుడు ఎవరైనా వీడియోలు తీసేటోళ్ళు ఉంటే ఇక మంచిగా అన్ని ఆర్డర్స్ అన్నీ కవర్ అవుతాయి. ఎక్కడవుతుంది ఇప్పుడు ఈరోజు కూడా ఆర్డర్స్ కొంచెం తక్కువ ఉన్నాయి, అందుకోసమే ఇంకా ఈ పిల్లలకు పచ్చడి చేస్తాను కదా, ఫుల్ వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది కదా అని పెట్టాను. ఇక అంతే అండి. పచ్చడి రుబ్బేసిన తర్వాత మళ్ళీ మూకుడు పెట్టేసి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అన్ని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు మంచిగా ఆ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసి రుబ్బేసుకున్న పచ్చడిని అందులో వేసేసుకోవడమే. ఇంకా అంతే, chukakura రోటి పచ్చడి రెడీ అయిపోయింది. రైస్లోకి అయితే మంచిగా ఉంటుందండి, పుల్ల పుల్లగా. ఇది ఫస్ట్ టైం నేను తొర్రూరులో మా పెద్దమ్మ కొడితే తిన్నాను అనమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త విషయాలు.